మామూలుగా రాజకీయ పార్టీల నాయకులు, అందులోనూ పోటాపోటీగా ఉండే ప్రత్యర్థులు సవాళ్ళు విసురుకుంటూ ఉంటారు. దమ్ముంటే నాతో చర్చకు రా, ఎక్కడైనా ఏదైనా ప్లేస్ నువ్వు నిర్ణయించినా సరే, నేను నిర్ణయించినా సరే, ఇలాంటి సినిమా డైలాగులు కూడా కొడుతుంటారు తెలుగులో, జాతీయ స్థాయిలో కూడా. కానీ చాలా విచిత్రంగా ఒక్క సీనియర్ మోస్ట్ జర్నలిస్టును మరొక జర్నలిస్ట్ ఇలాంటి సవాలు విసురుతూ ఉన్నాడు. అది కూడా తనకు సంబంధం లేని విషయంలో. అర్నాబ్ గోస్వామి మనకందరికీ తెలుసు, Republic TV, the nation wants to know అని అరుస్తూ ఉంటాడు. తనే వీరావేశం పూనినట్టుగా బీజేపీ ప్రభుత్వానికి సంబంధించిన అనేక అంశాల్లో బీజేపీ ప్రత్యర్థులను చీల్చి చెండాడడం తన కర్తవ్యమైనట్టు మాట్లాడుతూ ఉంటారు. ఈయన ఎన్ రామ్ హిందూ డైరెక్టరు, పూర్వ సంపాదకుడు, పరిశోధనాత్మక జర్నలిస్ట్గా పేరు పొందిన వ్యక్తి, భారతదేశ మీడియా సన్నివేశంలో గౌరవప్రదమైన స్థానం కలిగిన వ్యక్తి. ఆ పత్రిక కూడా ఇప్పుడు దాని స్వభావంలో మార్పు వచ్చింది అని అనేక మంది అనుకుంటున్నా ఆ పత్రిక పట్ల గౌరవం ఎంతో కొంత ఇంకా ఉంది. ఆ మార్పు కూడా మోదీ ప్రభుత్వం ఒత్తిడి దీనివల్ల అయిండొచ్చు. కానీ రామ్ మాట్లాడిన దానికి రామ్ ఎక్కడ బీబీసీ స్టీఫెన్ సక్కర్ అని హార్డ్ టాక్ అనే ముఖ్యమైన ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఆయన చాలా ప్రసిద్ధ జర్నలిస్టు. ఆయన ఇంటర్వ్యూ చేశారు రామ్ను. భారతదేశంలో మీడియా దృశ్యం, స్వేచ్ఛ మీద దాడులు జరుగుతున్నాయా, ఏం చేయాలి, ఏం జరుగుతుంది, ఇట్లాంటివి. దాంట్లో ఎన్ రామ్ గురించి మనకు తెలుసు కదా, ఆయన సూటిగానే చెప్పారు. గతంలో కూడా ప్రయత్నాలు జరిగాయి, ఎమర్జెన్సీలో కూడా జరిగాయి, ఇందిరాగాంధీ హయాంలో మేము వాటిని ఎదుర్కొని నిలబడ్డాము, ఎప్పటికప్పుడు జరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు అతి తీవ్రమైన దాడి జరుగుతుంది, మీడియా ఒక విధమైన భయోత్పాతానికి గురి చేయబడుతోంది. మీడియా వాళ్ళ మీద మీడియా ఏతర కేసులు అంటే ఉగ్రవాదం అని, దేశ వ్యతిరేక కార్యకలాపాలు, దేశద్రోహం, ఇట్లాంటి కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పాలు చేస్తున్నారు. అలాగే అదానీలు, అంబానీలు మీడియా సంస్థలను స్వాధీనం చేసుకొని వాళ్ళ చిత్త ప్రకారం నడిపిస్తూ ఉన్నారు అని ఇలాంటి చెప్పారు ఆయన. సరే, బీబీసీ కాబట్టి ఆయన చాలా సీనియరు కాబట్టి ఆయనకు అన్ని విషయాలు తెలుసు కదా, ఆయన అన్నీ అడిగారు. ఇదే సమయంలో న్యూ మీడియా అనబడేటటువంటిది ఇది వచ్చి ఆన్లైన్ మీడియా, సోషల్ మీడియా, వీటి ద్వారా అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. వీళ్ళు ప్రభుత్వాన్ని బాగా గట్టిగా ఎదుర్కొంటున్నారు. వీళ్ళ కొత్త శక్తిగా ఇది రూపొందుతూ ఉన్నది. కొంతమందికి 10 కోట్లు, లేకపోతే ఇంకా కొంతమందికి కోట్ల సంఖ్యలో కూడా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారని చెప్తున్నారు కదా, ఇదంతా దేన్ని సూచిస్తూ ఉంది, ఇది బాగా పెరుగుతూ ఉంది అన్నప్పుడు దీని మీద కూడా దాడి చేస్తున్నారు. కంటెంట్నే కాదు, వాటి అనుమతులే కాదు, వాళ్ళ మీద రకరకాలేసి వెంటపడుతున్నారు అని చెప్పి N.Ram, Gujarat files రాసినటువంటి జర్నలిస్ట్ రానా అయూబ్, అలాగే ఎన్డీటీవీని అదాని స్వాధీనం చేసుకున్న తీరు, ఇలాంటి విషయాలు ఉదహరించారు. సరే, స్టీఫెన్ సక్కర్ కూడా రవీష్ కుమార్కు 10 కోట్ల మంది, 10 మిలియన్ కోటి మంది ఉండడం లాంటి విషయాలు చెప్పారు. అంటే ఇంత పెద్ద పత్రికలు ఇవన్నీ అని చెప్తున్నటువంటి పరిస్థితి మారి వీటికి ఇంత ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. ఇది భారతదేశంలో కొత్తది, కానీ దాడులు జరుగుతున్నప్పుడు వీటిని తట్టుకొని నిలబడగలుగుతుందా లేదా అని అడిగారు. రెండవది, కావాలని మోదీని టార్గెట్ చేసి వీళ్ళంతా చేస్తున్నారనే మాట కూడా వస్తుంది కదా, అంటే ఇదే అర్థం కాదు, I mean ఇవే మాటలు కాదు, ఈ అర్థం వచ్చేట్టు ప్రశ్నలు వేశారు. అంటే విమర్శ ఉండాలి కదా, నచ్చినా నచ్చకపోయినా విమర్శలాతే ప్రజాస్వామ్యం ఉంది. అందులో భారతదేశం కూడా అమెరికాతో పాటు ప్రపంచంలో దీనికి ఒక ప్రామాణికమైన ప్రధానమైన దేశంగా ఉన్న చోట ఇటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేవు. మీడియా వాళ్ళు ఇప్పుడు చాలా వరకు కొత్త మీడియా కూడా అటువైపు పోతుందేమో, దాన్ని కూడా తొక్కిపట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి అని ఆయన చాలా గట్టిగా చెప్పారు. ఆ సందర్భంలోనే మీడియా వాళ్ళ మీద రకరకాల కేసుల్లో ఇరికించడానికి నిఘా వేసి ఉంచుతున్నారు, వాళ్ళ పరికరాలు స్వాధీనం చేసుకుంటున్నారు. పెగాసస్, ఇజ్రాయిల్ తయారు చేసినటువంటి పెగాసస్ లాంటి నిఘా పరికరాలను కూడా అనేక మంది మొబైల్స్లోనూ సిస్టమ్స్లోనూ దాన్ని కూడా ప్రయోగించారని సందేహాలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా కథనాలు కూడా వచ్చాయి అని ఆయన చెప్పారు. సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళాము. సుప్రీంకోర్టు చాలా గట్టిగా స్పందించింది, ఒక దశ వరకు చాలా వేగంగా నడిచింది. ఒక మాజీ న్యాయమూర్తితో కమిటీ కూడా వేశారు. కానీ ఆఖరి దశలో మటుకు వాళ్ళు పూర్తి చర్య తీసుకోకుండా ఒక కమిటీ వేసి సరిపెట్టడం కొంత నిరుత్సాహం కలిగించింది, అయినా ఇంతవరకు వచ్చింది అని చెప్పారు. దీనికి సంబంధించి ఆధారాలు ఉన్నాయా అని స్టీఫెన్ సక్కర్ అడిగినప్పుడు అమెరికాలో ప్రధాన పత్రికల్లో వచ్చిన వ్యాసాలు, అంతర్జాతీయంగా జరిగిన చర్చ, ఇతర కొన్ని దేశాల్లో ప్రభుత్వాలు ఈ పెగాసిస్ను బయటపెట్టిన తీరు, ఈ విషయాలను రామ్ అక్కడ ప్రస్తావించారు. అయితే మీరు కేవలం సందేహం అంటే సందేహం కాదు ఇది, ఇవన్నీ కూడా ఇన్ని ఆధారాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు కనుక ఖచ్చితంగా ఆదేశించి ప్రభుత్వంతో దర్యాప్తు జరిపిస్తే విషయాలు బయటికి వచ్చి ఉండేవి ఆయన స్పష్టంగా చెప్పారు. ఇంకొక మాట, ప్రభుత్వం విషయం తీసుకుంటే కూడా, అంటే మోదీ ప్రభుత్వం తరఫు న్యాయవాది కూడా అక్కడ దీన్ని సమర్థించలేదు, ఖండించలేదు. పెగాసిస్ వాడుతున్నామా లేదా అన్నదాన్ని ఖండించలేదు, సమర్థించలేదు. మనకందరికీ తెలుసు ఇది రక్షణ వ్యవహారాలతో ముడిపడింది కాబట్టి ఈ విషయం మేము చెప్పకూడదు అని వాళ్ళు అన్నారు. కాబట్టి ఖండించలేదు, ఆమోదించలేదు అన్నప్పుడు సగం ఆమోదించినట్టే కదా వాస్తవంగా. ఈ మాట కూడా రామ్ చెప్పారు. అంటే ఇందులో రామ్ దాచిపెట్టింది లేదు. నేనేమో ఇప్పుడు క్రియాశీల పాత్రికేయుడిగా లేను, కానీ నేను ఆ రంగంలోనే ఉన్నాను, ఇవన్నీ కూడా గమనిస్తూ వ్యాఖ్యానిస్తూ ఉన్నానని కూడా రామ్ చెప్పారు. అలాగే మీరు మీ భావాలు, మీరు ఇప్పుడు ఉదారవాదిగా ఉంటారా లేదా భారతదేశంలో ఉదారవాదమా వామపక్ష భావజాలమా మీది అని అడిగినప్పుడు నేను లిబరల్ అని అనటానికి ఏమాత్రం అవకాశం లేదు, ఉదారవాదిని అనటానికి ఏమాత్రం అవకాశం లేదు. కొద్దిగా గొప్ప నాది లెఫ్ట్ వైపు, వామపక్షం వైపే నా భావాలు ఉంటాయి. ఈ పోరాటం కూడా జయప్రదం అవుతుందని నేను భావిస్తున్నాను. అంటే ఇంత అణచివేస్తున్నారు కాబట్టి విమర్శకులు, మీడియా తొక్కివేయబడతాయి, ఇంకా భారతదేశంలో స్వేచ్ఛాయుతమైన మీడియా అనే దానికి కాలం అయిపోయినట్టేనా అన్న ప్రశ్న వేసినప్పుడు లేదు, నేను ఆశాభావంతో ఉన్నానని రామ్ స్పష్టంగానే చెప్పారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇదంతా చాలా సూటిగా మామూలు సుబోధకమైన సరళమైన చర్చ జరిగింది. దీని నుంచి అర్నబ్ గోస్వామి సవాల్ ఏమంట, పెగాసిస్ గురించి కేసేసి అంత విమర్శ చేసిన ఎన్ రామ్ దాన్ని నిరూపించలేకపోయారంట. నా దగ్గర ఆధారాలు లేవని ఆయన ఒప్పుకున్నారంట. ఆధారాలు ఆయన చెప్తుందండి, సుప్రీంకోర్టు ఒక దాకా వచ్చింది, ఆ తర్వాత వెనక్కు తగ్గడం కొంచెం నిరుత్సాహం కలిగించింది, ఒక అడుగు వెనక్కి వేయటం. అదే సమయంలో ప్రభుత్వం ఏమి మమ్మల్ని ఖండించలేదు, వాడడం లేదు, మాకు సంబంధం లేదని ప్రభుత్వం ఖండించలేదు. దాడులు కొనసాగుతున్నాయి, మీడియాను హస్తగతం చేసుకుంటున్నారు. ఇన్ని తీవ్ర విమర్శలు ఎన్ రామ్ చేస్తే నిరూపించలేక చేతులు ఎత్తేసారంట. రెండవది, ఆ స్టీఫెన్ స్టక్కర్ గురించి నేను చెప్పాను కదా, ఆయన స్థానంలో తను ఉంటేనంట చాలా బ్రహ్మాండమైన ప్రశ్నలు వేసి రామ్ను ముప్పు తిప్పలు పెట్టేవాడంట. ఇప్పుడైనా కానీ రామ్ను ఛాలెంజ్ చేస్తున్నాను, N Ram come to my debate అది ఇది అన్నారు. ఇది అసలు ఒక జర్నలిస్టు, అందులో జాతీయ జర్నలిస్టుగా ఉన్న వ్యక్తి ఇంకొక సాటి కూడా కాదు, చాలా సీనియరు, చాలా లబ్ధ ప్రతిష్ఠుడు ఎన్ రామ్. అర్నబ్ గోస్వామికి ఆయనకేమీ పోలిక లేదు. ఆయనకు సవాళ్ళు విసరడం అంటే భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా మీడియా ఎంతగా విభజితమైపోయింది. చాలా ఒక పెద్ద భాగం పాలక వర్గాలను, అందులో మోదీని, మీడియా కాదు మోడీ అని నేను ఎప్పుడూ అంటున్నట్టుగా మోదీని మొయ్యడానికి ఎంత తెగిస్తూ ఉంది. ఆ క్రమంలో తమ సోదర పాత్రికేయుల మీద, సంపాదకుల మీద కూడా అవహేళనకు, ఆక్షేపణకు, ఈ విధంగా దాడులకు సిద్ధమవుతుంది అన్న ఒక దురదృష్టకరమైన వాస్తవం, చాలా దారుణమైన నిజం మన కళ్ళ ముందు నిలబడుతూ ఉంది. తప్పకుండా అర్నబ్ గోస్వామి మీరు గమనిస్తే కనుక ఎన్డీటీవీ మీద దాడి జరిగినప్పుడు, వైర్ మీదో న్యూస్ క్లిక్ మీదో జరిగినప్పుడు, సిద్దిక్ కప్పన్ను పట్టుకున్నప్పుడు, లేదా దేశంలో అనేక చోట్ల ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఏ రోజు ఆయన రాలేదు. నిజానికి వలస కార్మికులు కరోనాలో వస్తున్నప్పుడు పొట్ట చేతపట్టుకొని దీనాతి దీనంగా ఆ వెనకున్న మసీదును చూపించి ఇదేదో కుట్ర అని ఆరోపించి అభిశంసనకు గురైనటువంటి వ్యక్తి అర్నబ్ గోస్వామి. స్వయంగా హోంమంత్రి అమిత్ షా రంగంలోకి దిగి ఆయన కాపాడిన సంగతి కూడా అందరికీ తెలుసు. అయినా కానీ ఆయన రామ్ లాంటి వ్యక్తిని, రామ్ ఏది గొప్పలు చెప్పుకోలేదు అందులో. కానీ సుప్రీంకోర్టులో ఏం జరిగింది, తాము ఎలా పోరాడామని చెప్పారు. మా పోరాటం మేము సాగిస్తాం, విజయవంతం కూడా అవుతామని కూడా చెప్పారు. కాబట్టి ఇది దేశంలో మీడియా పరిస్థితికి ఒక మచ్చు తునకగా మనం తీసుకోవచ్చు.